Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీతో chicken gizzard అంటే కందనగాయ అలాగే చికెన్ లివర్ని రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఫ్రై చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుందండి. వెరీ వెరీ సింపుల్ అండ్ ఈజీగా మనం రెస్టారెంట్ స్టైల్లో మనం ఫ్రై చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తారని కోరుకుంటున్నాను.
చికెన్ కందనగాయలు, చికెన్ లివర్ని అచ్చం రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. కరెక్ట్గా చేయాలి కానీ ఈ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చేయడం అయితే వెరీ వెరీ సింపుల్. జస్ట్ ఈ విధంగా బండల్లో ఆయిల్ వేసేసుకొని దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగ, ఇలాచి ఇవన్నీ వేసుకొని ఆనియన్స్ వేసుకొని జస్ట్ అలా టూ మినిట్స్ అలా ఫ్రై చేసేసి కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇప్పుడు మాత్రం బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యూజ్ చేయడానికి మ్యాక్సిమం నాన్ వెజ్ కర్రీస్ అనగానే ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే ఆ స్మెల్, టేస్ట్, ఫ్లేవర్ అన్నీ వస్తాయన్నమాట. ఈ విధంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఈ కందనగాయలు అలాగే లివర్ని బాగా వాటర్ తోటి క్లీన్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. చూసారు కదండి, ఈ విధంగా వేపుకున్న తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసేయాలి. వేసేసిన తర్వాత మనం బాగా మళ్ళీ వేపుతూ ఉండాలి. అస్సలు మనకి ఒక మంచి సువాసన వస్తుంది. అంత మంచి సువాసన వచ్చేంత వరకు కూడా మనం వేపుతూనే ఉండాలన్నమాట. జస్ట్ రోస్ట్లోనే ఈ కర్రీ మొత్తం కూడా టేస్ట్ అంతా మనము ఎంతగా రోస్ట్ చేస్తామో దాంట్లోనే ఆ ఫ్లేవర్ అంతా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ అయితే చాలా చాలా లిమిటెడ్ ఇంగ్రీడియంట్స్, మసాలాలు అవి ఇవి ఎక్కువ కూడా అవసరం లేదు. మనకి ఒక మంచి సువాసన వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత. ఆ టైంలో చికెన్ లివర్ అలాగే కందనకాయలు వేసేసి తగినంత పసుపు, సాల్ట్ వేసి బాగా మనం జస్ట్ మిక్స్ చేసేద్దాం. వాటర్ మాత్రం అస్సలు పోయొద్దు, ఎందుకంటే వాటర్ పోయడం వల్ల టేస్ట్ అస్సలు మనకి సప్పగా అయిపోతుంది పీసెస్ అనేది. దీన్ని మనము రసంలోకి వేడివేడి రసం, వేడివేడి అన్నంలో రసం వేసుకొని నంచుకొని తినచ్చు. అలాగే పప్పు కర్రీతోటి చూసారా, అసలు వాటర్ ఒక్క డ్రాప్ కూడా పోయలేదండి నేను. అయినప్పటికీ కూడా మనకి చూడండి ఏ విధంగా ఈ వాటర్ క్వాంటిటీ అనేది చూడండి. ఆల్రెడీ ఈ పీసెస్లో ఉన్నటువంటి వాటర్ కావచ్చు, ఆనియన్ ఇవన్నీ మిక్స్ అయ్యి మనకి వాటర్ వచ్చేస్తుంది. బట్ ఈ ఫ్రై మొత్తం కూడా మనం లో ఫ్లేమ్లో చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి మనం ఉడికిస్తూ ఉంటే వాటర్ ఈ విధంగా వస్తూ ఉంటుంది. వాటర్ రావడం వల్ల ఆ వాటర్లో నుంచి ప్రతి పీస్ కూడా చాలా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట.
తర్వాత వాటర్ ఈ విధంగా ఇంకిపోయేంత వరకు కూడా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మాత్రం ఈ స్టేజ్లో మాత్రం మ్యాక్సిమం మనము బాండల దగ్గర స్టవ్ దగ్గర ఉండే చేసుకుంటూ ఉండాలి. ప్రీవియస్ కావాలంటే మనం జస్ట్ మూత పెట్టేసి అలా ఉడుకుతుంటే మనం వేరే వర్క్స్ చేసుకోవచ్చు. బట్ వన్స్ ఈ విధంగా నీళ్ళంతా కూడా ఇంకిపోయాక మనం పక్కకి వెళ్ళిపోయామనుకోండి, అది మాడిపోతుంది అనమాట. మాడిపోయిందంటే మళ్ళీ టేస్ట్ అంతా పోతుంది. పక్కనే ఉండి ఈ విధంగా వేపుతూ ఉండాలి. ఇప్పుడు తగినంత కారం, నేనైతే చికెన్ గరం మసాలా పౌడర్ వేసాను. అలాగే ధనియాల పౌడర్. మీరు కావాలనుకుంటే చికెన్ గరం మసాలా పౌడర్ని ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసి కూడా వేయచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఈ పౌడర్స్ వేసి జస్ట్ అలా మిక్స్ చేసేస్తే మనకి restaurant style very very simple tasty recipe అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.